నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటో వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారందరూ ధన్యులు. ప్రేమ బిడ్డలారా, ఎవరైతే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుచుకుంటారో వారు ధన్యులంటండి. ప్రేంద్ర బిడ్డలారా, లోకంలో చాలాసార్లు మన విశ్వాస జీవితంలో భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. దేవుడికి కావలసింది మన జీవితంలో భయభక్తులు, భయముతో కూడిన భక్తి కావాలి. భయముతో కూడిన భక్తి కలిగి మనం జీవిస్తే మనం ధన్యులు అంటండి. ఆయన మార్గములో మనం నమ్మకంగా జీవిస్తే మనం ధన్యులు అంటండి. చాలాసార్లు ప్రేంద్ర బిడ్డలారా, మన విశ్వాస జీవితంలో దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండకపోవడం వల్ల మనం ఏ ధన్యత పొందుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నాం, ఏ ఆశీర్వాదాన్ని పొందుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. ప్రేంద్ర బిడ్డలారా, ఇక్కడ చెప్తున్నాడు, యెహోవా మీద భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు. అంటే త్రోవలు ఎందు నడవాలి అంటే దేవుని త్రోవల, త్రోవ అంటే త్రోవ అంటే మార్గము. ప్రేంద్ర బిడ్డలారా, లోకంలో చాలా మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో నడిస్తే మనం ధన్యులుగా ఎంచబడం. కానీ ఎవరైతే యేసు ప్రభు వారి మార్గం నడుస్తామో మనము చాలా ధన్యులు అంటండి. ఈ ధన్యత ఎవరి ద్వారా వస్తుంది అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా వస్తుందని ప్రభు పేట మనం చేస్తున్నాను. ప్రేంద్ర బిడ్డలారా, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? భయభక్తులు కలిగి నడుచుకుంటున్నావా? దేవుడు చూస్తున్నాడనే భయము, దేవుడు వింటున్నాడనే భయము, దేవుడు మనం చేసే ప్రతి కార్యాన్ని చూస్తున్నాడనే భయము నీలో ఉంటే నువ్వే పాపము చేయవండి, ఏ విధమైన చెడ్డ కార్యాలు చేయరు. నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే దేవుళ్ళు నమ్మకంగా జీవిస్తావు. ప్రేంద్ర బిడ్డలారా, యథార్థవంతుడుగా, నీతిమంతుడుగా, న్యాయవంతుడుగా జీవిస్తావండి. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాలి, దేవుని పట్ల భయభక్తులు కలిగి నడుచుకోవాలి. అప్పుడు నీ త్రోవలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్ళే మార్గములో దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీ పట్ల కృప చూపిస్తాడండి. దేవుడు నీ జీవితంలో ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తారు. నువ్వు ధన్యుడుగా ఎంచబడతావంటండి. మరి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించకపోతే నువ్వు ధన్యుడిగా ఎంచబడవు.
దేవుడికి ఇష్టమైన వాడుగా ఉండలేవు. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడిచే బిడ్డగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తే నువ్వు నిశ్చయముగా నీ కష్టార్జితం అనుభవించేదవు, నువ్వు ధన్యుడుగా ఎంచబడతావు, నీకు మేలే కలుగుతుంది. ఎంత గొప్ప మాట అండి. ప్రియ బిడ్డ, లోకంలో చాలా మంది దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించకపోవడం వల్ల వారి కష్టార్జితాన్ని వారు అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. చూడండి ప్రియ బిడ్డలారా, రోజంతా కష్టపడతారు, రోజంతా పని చేస్తారు, సాయంకాలం వేళలో సారా కొట్టుకు వెళ్ళిపోతుంటారు, బ్రాంతి కొట్టుకు వెళ్ళిపోతుంటారు. వారి కష్టార్జితం ఏమైపోతుంది అంటే పాడైపోతుంది. వారు అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటుందండి. రోజంతా కష్టపడతావు, ఆ కష్టాన్ని నువ్వు అనుభవించలేకపోతున్నావు. ఆ కష్టాన్ని బ్రాంతి షాపుకి అలాగే సారా కొట్టుకి ఇచ్చేస్తున్నావు. తాత్కాలికమైన సుఖాన్ని అనుభవిస్తున్నా కానీ నిత్య సంతోషాన్ని, నిత్య ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావు. ఇంటి దగ్గర నీ భార్య బిడ్డలు దుఃఖిస్తూ ఉంటారు, వారు ఆకలితో ఉంటారు, వారు అలమటిస్తుంటారు, వారు బాధపడుతుంటారు. ప్రియ బిడ్డలారా, నువ్వు ఈ లోకానుసారమైన ఈ మత్తు పదార్థాలకు లోబడిపోయి, ఈ వ్యసనానికి లోబడిపోయి నువ్వు ఈ తాత్కాలికమైన ఆనందాన్ని అనుభవిస్తే నీ ఇంటి దగ్గరున్న భార్య బిడ్డలు కుటుంబము దుఃఖాన్ని, బాధని, శోధనని, శ్రమను అనుభవిస్తున్నారండి. ఇబ్బందిని, ఆకలితో కూడిన పరిస్థితిని వారు అనుభవిస్తున్నారు. ప్రియ బిడ్డలారా, నిజంగా నువ్వు దేవుని పట్ల భయభక్ భయభక్తులు కలిగి ఉంటే నీవు ఏ పాపము చేయవు. నీ కష్టార్జితాన్ని నీ అనుభవిస్తావు. నీ కష్టార్జితంలో ఆనందం ఉంటుందండి. నువ్వు అనుభవిస్తే దాంట్లో తృప్తి ఉంటుంది. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తున్నారా? దేవుని పట్ల నమ్మకం కలిగి జీవిస్తున్నారా? నువ్వు ధన్యుడిగా ఎంచబడతావు. నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తారండి. ప్రియ బిడ్డలారా, నీకు మేలే కలుగుతుందట. దేవుడు నీకు మేలే చేస్తాడు, నీకు మేలే జరుగుతుంది. నీ కుటుంబం శాంతి సమాధానముతో నెమ్మదితో ఉంటుందండి. నువ్వు కష్ట నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించడం ద్వారా నీకు సంతోషము, నెమ్మది, సమాధానం ఉంటుంది. నువ్వు అనుభవించకపోవడం వల్ల తాత్కాలికమైన ఈ మత్తు పదార్థాల్లో ఉండి ఈ తాత్కాలికమైన సంతోషాన్ని అనుభవిస్తా కానీ నిత్యమైన సంతోషాన్ని అనుభవించలేవు. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించే బిడ్డగా ఉంటావా? దేవుని పట్ల భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డగా ఉంటావా? అది దేవుడు కోరుకుంటున్నాడు.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉంటదట. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఓలు ఓలివ మొక్కల వలె ఉంటారట. ఎంత గొప్ప ధన్యత అండి, ఎంత గొప్ప ధన్యత. ఈ ధన్యతలన్నీ నీకు రావాలంటే, నీ జీవితంలో అనుభవించాలంటే, దేవునికి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన మార్గాల్లో జీవించాలా, ఆయన త్రోవలో నువ్వు జీవించాలా, ఆయన చెప్పినట్లుగా నువ్వు చేయాలా, ఆయన జీవించినట్లు జీవించినట్లుగా నువ్వు జీవించినప్పుడు నువ్వు ధన్యుడిగా ఎంచబడతావు. దేవుని కృప నీకు తోడుగా ఉంటది. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించే కుమారుడుగా కుమార్తెగానే ఉంటావా? ప్రేంద్ర బిళ్ళారా, బైబిల్లో ఒక మాట ఉంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓరబెట్టుకుంటదంటండి, పాడు చేసుకుంటదంటండి. అంటే నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, జ్ఞానము కలిగి ఉంటే నీ గృహాన్ని కట్టుకుంటావు. సహోదరి సహోదరుడా, ప్రేంద్ర పిల్లరా, సహోదరి, నీ గృహాన్ని కట్టుకునే బిడ్డగా ఉంటున్నావా, లేకపోతే పాడు చేసుకునే బిడ్డగా ఉంటున్నావా? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటది. కట్టుకోవడం అంటే ఒక మంచి మార్గంలో నడిపించుకోవడం, ఒక మంచి జీవితాన్ని ఆమె అనుభవించడం.